హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలైన ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము 119వ కీర్తన 50వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఈ 119వ సంకీర్తన 50 వచనంలో భక్తుడి రీతిగా తెలియజేస్తూ ఉన్నాడు. నీ వాక్యమే నన్ను బ్రతికించుచున్నది, ఇదే నా బాధలో నాకు నెమ్మది కలిగించుచున్నదని భక్తుడు చెప్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియులరా, దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది, బాధల్లో మనకి నెమ్మదిని కలిగిస్తూ ఉంటుంది. సర్వసాధారణంగా మనుషుల మాటలు మనల్ని బలహీనపరుస్తూ ఉంటాయి, మనుషుల మాటలు మనం కృంగదీస్తూ ఉంటాయి, మనుషుల మాటలు మనం గాయపరుస్తూ ఉంటాయి, మనుషుల మాటలు మనం బాధపరుస్తూ ఉంటాయి. కానీ దేవుని వాక్యము మనల్ని బ్రతికిస్తూ ఉంటుంది. దేవుని వాక్యము మన బాధల్లో మనకి నెమ్మదిని కలిగిస్తూ ఉంటుంది. దేవుని వాక్యము అనగా ఏమిటని మనం చూస్తే యోహాను సువార్త మొదటి అధ్యాయములో దేవుని వాక్యం రీతిగా తెలియజేస్తూ ఉంది. ఆది యందు వాక్యముండును, వాక్యమే దేవుడై ఉండెనని వాక్యం చెప్తుంది. అంటే వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యమై ఉన్న దేవుడు మన బాధల్లో మనకి నెమ్మది కలిగిస్తాడు. వాక్యమైన దేవుడు మనల్ని బ్రతికిస్తూ ఉంటాడు. ప్రియులరా, మనుషుల మాటలను కృంగదీస్తూ ఉన్నా, గాయపరుస్తున్నా, బలహీనపరుస్తూ ఉన్నా దేవుని వాక్యము నిన్ను ఏం చేస్తుందంటే బ్రతికిస్తుంది, నెమ్మదిని కలిగిస్తుంది. దేవుని వాక్యం ఇంకా మనల్ని ఏం చేస్తుంది అంటే స్వస్థపరుస్తూ ఉంటుంది. దేవుని వాక్యము మనకు మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. దేవుని వాక్యము మనం ఎలాగ బ్రతకాలో, ఎలాగ నడవాలో, ఎలాగ జీవించాలో దేవుని వాక్యం మనల్ని ఎంతగానో నడిపిస్తూ ఉంటుంది. దేవుని వాక్యము మన త్రోవకు వెలుగ్గా ఉన్నది. గమనించండి ప్రియులరా, దేవుని వాక్యము మనల్ని మంచి మార్గంలో నడిపిస్తుంది. దేవుని వాక్యము మన కుటుంబాన్ని కడుతూ ఉంటుంది. దేవుని వాక్యం మన జీవితంలో గొప్ప మార్పు దయచేస్తుంది. ప్రభునందు ప్రియులరా, దేవుని వాక్యము మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంటుంది.
లోకంలో వ్యర్థమైన మాటలు, అనవసరమైన మాటలు, మరి ముసలం ముచ్చట్లు, ఈ మాటలు ఏవి కూడా మన జీవితాలని బాగు చేయలేవు. కానీ దేవుని వాక్యము మన జీవితాలని, మన కుటుంబాలని కడుతూ ఉంటుంది. మన ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తూ ఉంటుంది. దేవుని వాక్యమే మనల్ని నడిపించేదిగాను, దేవుని వాక్యమే మనల్ని బలపరిచేదిగాను, దేవుని వాక్యమే మనల్ని వాదార్చేదిగాను, దేవుని వాక్యమే మనల్ని స్వస్థపరిచేదిగా ఉన్నది. దేవుని మాటలకున్న శక్తి ఈ లోకములో దేనికి కూడా లేదు. దేవుడు తన వాక్కు ద్వారా ఆకాశము కలగమనగని కలిగింది, భూమి కలగమనగని కలిగింది, సర్వము కూడా దేవుని మాట ద్వారా కలిగాయి. అంటే దేవుని మాటకున్న శక్తి ఇంకెవరికి కూడా లేదండి. దేవుని మాటలకు శక్తి ఉంది. దేవుని బిడ్డ, నీవు దేవుని వాక్యం నమ్మినట్లయితే, దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లయితే, దేవుని వాక్యం మీద నువ్వు ఆశ పెట్టుకున్నట్లయితే నీకు గొప్ప నెమ్మది దొరుకుతుంది. భక్తుడైన దావీదు అంటాడు, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, నీ మాటల కొరకు నేను ఆశపడుచున్నాను ఒక చోట. దేవుని బిడ్డ, దేవుని మాట కొరకు ఎదురు చూడు, దేవుని వర్తమానం కొరకు ఎదురు చూడు, దేవుడు నీతో ఏం మాట్లాడతాడో ఆ వాక్యం కొరకు ఎదురు చూడు. దేవుడు నీతో మాట్లాడితే నెమ్మది కలిగిద్ది, దేవుడు నీతో మాట్లాడితే గొప్ప సమాధానం కలిగిద్ది, దేవుడు నీతో మాట్లాడితే నీకు స్వస్థత, ఆరోగ్యం కలిగిద్ది. ఆయన మాట కొరకు ఎదురు చూడు ప్రియమైన దేవుని బిడ్డ. దేవుని వాక్యము నిన్ను బ్రతికిస్తుంది, అదే బాధల్లో నెమ్మది కలిగిస్తుంది. వాక్యమే నిన్ను సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటుంది. అందుకే దావీదు అంటాడు, నేను పాపము చేయకున్నట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకున్నానంటాడు. అమ్మా, ఈరోజు నీవు దేవుడికి దూరంగా బ్రతుకుతున్నావేమో, పాపములో పడిపోతున్నావేమో, నీవు పాపము చేయకున్నట్లుగా నీ హృదయములో దేవుని వాక్యం ఉంచుకో. ఎవరైతే దేవుని వాక్యాన్ని వారికి హృదయములో ఉంచుకుంటారో, దేవుని వాక్యం మీద ఆశపడతారో, దేవుని మాటకు విలువిస్తారో, దేవుని వాక్యం మీద నమ్మకం కలిగి దేవుని వాక్యాన్ని ఎవరైతే ధ్యానిస్తారో వారి జీవితంలో గొప్ప నెమ్మది, ఆదరణ, సంతోషం కలుగుతుంది. ప్రియులారా, దేవుని మాటలు నిన్ను ఏం చేస్తాయంటే ఉత్తేజపరుస్తాయి. దేవుని మాటలు నిన్ను ఉజ్జీవింపజేస్తాయి. దేవుని మాటలు నీకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగజేస్తాయి. మనుషుల మాటలు నిన్ను గాయపరచవచ్చు, మనుషుల మాటలను బలహీనపరచవచ్చు, మనుషుల మాటలను కృంగదీయొచ్చు. ఈరోజు నువ్వే బాధలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, కృంగిపోతున్నావో, కొన్నిసార్లు మనుషుల మాటలు బట్టి చాలామంది ఇంత మాటలు అన్నారని చెప్పి చాలామంది చనిపోతూ ఉంటారు, బాధపడుతున్న ఇంత మాట అన్నారని.
కానీ దేవుని మాటలు నిన్ను ఓదార్స్తాయి, దేవుని మాటలు నిన్ను బలపరుస్తూ ఉంటాయి. దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకో. ఆ విధంగా దేవుడు తన వాక్యము ద్వారా నిన్ను బలపరిచి దేవుడు దీవించినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీ వాక్యమే నన్ను బ్రతికిస్తున్నది, ఇదే నా బాధలో నెమ్మది కలిగిస్తుందని భక్తుడు చెప్తున్నాడు ప్రభా. మనుషుల మాటలు గాయపరచొచ్చు, కృంగదీసొచ్చు నాయన, బలహీనపరచొచ్చు, కానీ నీ మాటలు ప్రభు మమ్మల్ని బలపరుస్తూనే మాట్లాడు ప్రభా. ఈ వాక్యం ఉన్న వారి జీవితంలో గొప్ప నెమ్మది, సమాధానం, సంతోషం, ఆనందం కలిగించేయమని, మీ కృపతో దయతో నింపి నీ వాక్యము ద్వారా వారందరిని బలపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. పరమతండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మను సహవాసం ఈ వాక్యం విన్న నీ బిడ్డలందరికీ నీ కృపతోడే నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. Praise Lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.